యువ IT నిపుణుల సాఫ్ట్వేర్ నైపుణ్యాన్ని అందించడం, టాప్ కంపెనీల ఉద్యోగ అవకాశాలు పొందేందుకు సహాయపడడమే లక్ష్యంగా అల్లాడి క్లౌడ్ ట్రైనింగ్ ఆధ్వర్యంలో కూకట్పల్లిలో సంస్థ కార్యాలయం సమగ్ర సాఫ్ట్వేర్ ట్రైనింగ్ ప్లేస్మెంట్ని ప్రోగ్రాం ప్రారంభించారు. ఈ సంస్థ అల్లాడి క్లౌడ్ ట్రైనింగ్ CEO Mallesh అల్లాడి మాట్లాడుతూ,
మేము కూకట్పల్లి లో ఒక ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ ఓపెన్ చేశాము. సో నేను యూఎస్లో 30 ఇయర్స్ నుంచి ఉంటున్నాను. ఇక్కడ 2 ఇయర్స్ బ్యాక్ ఒక IT development centre open చేశాను బేగంపేటలో. కొత్త స్టూడెంట్స్ని రిక్రూట్ చేసుకుంటున్నప్పుడు వాళ్ళు ఆల్రెడీ ట్రైనింగ్ కంప్లీట్ చేసి వస్తున్నారు ఇంటర్వ్యూకి, బట్ వాళ్ళకి ఏం సరిగా చెప్పడానికి రావట్లేదు. సో చాలామందిని ఇంటర్వ్యూ చేసిన తర్వాత then I have seen lot of need, చాలా నీడ్ ఉంది ఈ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్స్లో అని ఆలోచించి ఒక ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ ఓపెన్ చేశాము ఇక్కడ కూకట్పల్లిలో. సో బేసికల్గా మేము ట్రైనింగ్ ఎట్లా ఇస్తామంటే హ్యాండ్స్ ఆన్ ట్రైనింగు, ఇండస్ట్రీకి ఏ విధంగా స్టూడెంట్స్ అవసరం ఉంటారో, ఏ విధంగా కొత్త వాళ్ళు అవసరం ఉంటారో ఎగ్జాక్ట్లీ అలా ట్రైనింగ్ ఇస్తాం. ఓకే, సో వాళ్ళు ట్రైనింగ్లో not only programming నేర్చుకోవడమే కాకుండా వాటిని ఎలా డిప్లాయ్ చేయాలి, ఎలా డీబగ్ చేయాలి, ప్రాబ్లమ్స్ వస్తే ఎట్లా సాల్వ్ చేయాలి, వాటిని గిట్ హబ్ లాంటి రిపాజిటరీలో ఎలా స్టోర్ చేయాలి, ఎలా చెక్ ఇన్ చెక్అవుట్ చేయాలి, సో అవన్నీ కూడా ప్రాక్టికల్గా ఎలా ఉండాలో అలా నేర్పిస్తాం. నేర్పించిన తర్వాత ఇప్పుడు చాలామందికి ఇంకొక ప్రాబ్లం ఏముందంటే మెయిన్గా కమ్యూనికేషన్ స్కిల్స్ చాలా ప్రాబ్లం ఉంది. మేము ఇంటర్వ్యూ చేసినప్పుడు కూడా అది అబ్జర్వ్ చేశాము. సో ఆ కమ్యూనికేషన్ ప్రాబ్లమ్స్ని రిజాల్వ్ చేయడానికి మేము ఒక English speaking, English writing, basic skills నేర్పిస్తాము. That is communication skills. Personality development skills కూడా నేర్పిస్తాం. దానికి ఎక్స్ట్రా ఛార్జ్ ఏమి ఉండదు. ఈ ట్రైనింగ్ ఏదైతే ఉంటుందో దాంట్లో పార్టే ఉంటుంది. సో ఒక 1 మంత్ ట్రైనింగ్ ఇది కాగానే సెకండ్ మంత్ నుంచే we will immediately start that, and until they get a job we will be helping them in this particular aspect.
100% ఎంత ఫీ స్ట్రక్చర్ ఏమో?
అంటే ఫీ స్ట్రక్చర్ మా వెబ్సైట్లో ఉంటుంది, actnowcloud.comలో ఉంటుంది. సో ఇప్పుడు మేము యాక్చువల్గా డిస్కౌంట్ కూడా ఇస్తున్నాము, 50% డిస్కౌంట్ ఉంది స్టార్టింగ్ ఇప్పుడు కొన్ని బ్యాచెస్కి. సో we are అంటే మాకు చాలా కంపెనీస్ తోటి టైఅప్స్ ఉన్నాయి. మా కంపెనీలో కూడా మేము చాలామందిని తీసుకుంటాము. ఇప్పుడు ఆల్రెడీ ట్రైనింగ్ కంప్లీట్ కాకముందే ఒక ఇద్దరిని తీసేసుకున్నాం, మాకు ఇమీడియట్ రిక్వైర్మెంట్ ఉందని. సో ఈ కరెంట్ మార్కెట్ సిచ్యుయేషన్లో మా దగ్గర ట్రైనింగ్ అయితే వాళ్ళకి జాబ్ ఆపర్చునిటీ చాలా సింపుల్గా వస్తుంది జాబ్. ఎందుకంటే they will have hands on training, they will be learning lot of things what the companies actually need. ఆ కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా చాలా డెవలప్ అవుతాయి. కాబట్టి జాబ్ వచ్చే స్కోపు చాలా ఎక్కువగా ఉంటుంది.
చాలా వరకు అంటే మాకు కొత్త ప్రాజెక్ట్స్ వచ్చినప్పుడు, బేస్డ్ ప్రాజెక్ట్స్ వచ్చాయనుకోండి, ఒక 20 మెంబర్స్తో ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తే మా ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లో ఉన్న 20 మెంబర్స్ మేమే తీసుకుంటాం ఫస్ట్. ఎందుకంటే మా దగ్గర ఇక్కడ ఉంటే రిక్వైర్మెంట్ ఉంటుంది. సో మా దగ్గర రిక్వైర్మెంట్ లేనప్పుడు మిగిలిన స్టూడెంట్స్ ఉంటారు కదా, వాళ్ళకి మేము ఎంఓఎస్ ఎవరితో అయితే తీసుకున్నామో వాళ్ళ దగ్గరికి వెళ్ళి will try to place them there.